వీరభద్ర గౌడ్ గారు అసెంబ్లీకి పోవాలని నాకుగానే ఉంది. ప్రజా సమస్యలు చెప్పాలని నేను మొత్తం డేటా రెడీ చేసుకున్నాను, నేనే మూకునే లేను. డేటా రెడీ చేసుకొని మొత్తం తీసుకొని పోయినాం విజయవాడకి. కనీసము మన ఆలూరు కాన్స్టిట్యున్సీ గలం విప్పాలని, మా సమస్యలు చెప్పాలని, అదేవిధంగా మా వాల్మీకులు చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు ఎస్టీ జాబితా చేయాలని, ఎస్టీ జాబితాలో చేయాలని అది కానీ రెడీ చేసి పెట్టుకున్నాను. పోయినసారి ఆయన 2017లోనే ఎప్పుడో ఆయన మన తీర్మానం ఇచ్చి ఆయన పంపించినాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఏదో తీర్మానం వెనక్కి పంపించినారు. తర్వాత మన 2023లో మన వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ దాని మీద తీర్మానం చేసి పంపించినాడు. నేనే చెప్పాలనుకునేది ఏమంటే, సార్ మీ కూటమి ప్రభుత్వమే ఉండేది. ఇప్పుడు మోడీ గారిని ఒప్పించి మెప్పించి మీరు మాకు ఎస్టీ జాబితాలు చేరిస్తే, ఎందుకంటే మీరు కానీ దాదాపు 70-76 సంవత్సరాలు ఉన్నారు, మిమ్మల్ని ఖచ్చితంగా మిమ్మల్ని తలుసుకుంటారు. ఎవరు చేస్తేనేమి మా కులానికి ఎస్టీలో చేరిస్తే మా వాళ్ళు చాలామంది అందరూ మిమ్మల్ని తలుసుకుంటారనే విధంగా నేను అసెంబ్లీలో చేయాలని మాట్లాడాలని అంత డేటా రెడీ చేసుకున్నాను. మొత్తం జీవోలు ఎప్పుడు ఇచ్చిన మొత్తం డేటా నాతో రెడీ ఉంది. సో మేము నిన్న మన ఆలూరు ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్ గారు మాట్లాడినారు. ఏదైనా కానీ మాకు ఒక అధిష్టానం ఉంది. మా పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు మేము, ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు, ఒకటే మాట అంటున్నాడు. ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ అంతా కూటమి, అందరు కలిసి ఒక కూటమిగా ప్రభుత్వం ఉంది వాళ్ళది. ప్రతిపక్షంలో ఉండేది ఎవరు? YCP party. ఆయన ఏం అడుగుతున్నా అంటే, మేము కానీ అడిగినాం, నేను కానీ సార్ మన ప్రజలు ఏమని అనుకుంటారు, మనం ఖచ్చితంగా అసెంబ్లీకి పోవాలని నేను అడిగినా, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగినా నేను ఎమ్మెల్యేలు మీటింగ్ పెట్టుకున్నప్పుడు ఆయన ఏమన్నాడంటే, మనకి పోవాలన్నా మన ప్రజల్లో సమస్యలు తెలపాలని చెప్పాలని మనకు కానీ ఉంది. మనకి అక్కడ పోతే 2 నిమిషాలు టైం ఇస్తారు, 2 నిమిషాల టైంలోన మనం ఏం మాట్లాడగలుగుతాం? అదే ప్రతిపక్షం హోదా ఇస్తే టైం ఉంటుంది. ఇప్పుడు పార్టీలు ఇప్పుడు అన్ని పార్టీలు వాళ్ళు ఉన్నారు, మొత్తం కూటమి ప్రభుత్వం ఉంది. మనము ఉండేది మనకి 40% షేరు ఓటు శాతం ఉంది. మన ప్రతిపక్ష హోదా ఎందుకు ఇవ్వరు వాళ్ళు? ప్రతిపక్ష హోదా ఇస్తేనే కదా మనం ఏదైనా గలం ఇప్పి మన ప్రజలకు ఏమైనా చెప్పేది. 2 నిమిషాల్లో పోయి మనం 2 నిమిషాలు మనకు టైం ఇస్తారు అందరూ ఎమ్మెల్యేలు వస్తారు. 2 నిమిషాల్లో మనం ఏం చెప్పగలము, ఏం చేయగలము? అక్కడ పోయి మనం పోయినా వేస్ట్, అక్కడ పోయినా కానీ ఎందుకు మనం పోయినా వేస్ట్? మనకి ప్రతిపక్ష హోదా ఇమ్మను. నిన్నగానే మా జగనన్న నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడినాడు, ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా మేము కానీ పోయేకి రెడీగా ఉన్నాం. మేము ప్రజలు సమస్యలు ఇప్పాలని చాలా ఉంది, చాలా మేము ప్రజలకి తెలపాలనే విధంగా ఆయన కానీ చాలా ఆరాటపడుతున్నాడు. కోర్టుకు వేసినారు, హైకోర్టుకు వేసినారు. హైకోర్టుకు వేస్తే వాళ్ళు స్పీకర్ గారు అసలు వాళ్ళు నోటీసులు ఇస్తే, సమన్లు ఇస్తే అసలు తీసుకోలేదంట. ఎవరు? స్పీకర్ గారు. వాళ్ళకి ఏమంత భయము? ప్రతిపక్ష హోదా ఇస్తేనే కదా ఏమన్నా కొద్దిగా ఒక 10 నిమిషాలు మాట్లాడేకి ఉండేదాడ అసెంబ్లీలో. అందుకోసమే మా జగన్మోహన్ రెడ్డి మార్గ ఆయన ఆదేశాల మేర కోసం మేము అసెంబ్లీలోకి వాళ్ళు ప్రతిపక్ష హోదా ఇస్తే ఖచ్చితంగా పోదామని మేము కానీ మాది చాలా ఉంది. ఇప్పుడు ఆయన అంటున్నాడు ఎమ్మెల్యే అసెంబ్లీ లేకపోతే కదా ఏమైనా సమస్యలు తెలిసి చెప్పేది అంటున్నాడు. మా సమస్యలు, నా సమస్యలు నేను ఎమ్మెల్యే అయినప్పుడు రోజు నుంచి ప్రతి ఒక్క రోజు నేను మీ కలెక్టర్ గారికి ఇచ్చినాం, బీసీ జనార్దన్ రెడ్డి గారికి ఇచ్చినాం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి కానీ ఇస్తాం. మళ్ళీ అదే మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడికి మన ఆలూరు రోడ్లు 6 మండలాల రోడ్లు అన్ని రోడ్లు ఇచ్చేసినాం. సార్ మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ చాలా దరిద్రంగా ఉంది, రోడ్లు దరిద్రంగా ఉన్నాయి, నీళ్ళు కానీ నేను మొన్ననే ఎస్టిమేషన్ వేయించుకున్నాను. ఏది మన ఎప్పటి నుంచి కురుకుందుకి అసలు నేను క్యాన్వాసింగ్ పోయినప్పుడు అసలు ప్రతి గల్లీ లేకపోయినా మహిళలు చాలా ఆవేదన చెందినారు, మాకు నీళ్ళు లేవు, తాగేకి నీళ్ళు లేవంటే నేను ఆయన వీరభద్రగౌడ్ గారు ఎక్కడున్నారో ఆయన ప్యాకాట ఆడించేకి డబ్బులు తీసుకునేకి తప్ప వేరే ఏం చేయట్లేదు ఆయన. నేను ఎమ్మెల్యేగా నాకు బాధ్యత ఉంది, ప్రజలు నన్ను గెలిపించినారు కాబట్టి ప్రజల కోసం నేను పోరాడుతూ ఉన్నా. నేను ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచిన నుంచి రోడ్ల మీద పడినా. మొన్ననే కలెక్టర్ గారికి మన పెద్దహోతూరు నుంచి ఆలూరు రోడ్డు మన సరిగ్గా మనిషి పోతే కనపడం గుంతలు, ఆ గుంతలు పడితే కలెక్టర్ గారికి తెలుసు, నాకు తెలుసు, ఫోన్లో మాట్లాడి నేను ఎన్నిసార్లు మాట్లాడినా ఆయన తెలుసు, నాకు తెలుసు.